అను, బాక్స్ ఇంకా రెడీ చేయలేదా? ఆఫీస్ టైం అవుతుంది.
అయిపోయిందండి.
బట్టలు కూడా బయట అలానే ఉన్నాయి.
ఏమండి, ఇంటి పనులు ఒక్కొక్కటి చేసుకొస్తూనే వస్తున్నానండి. అయినా నేను మనిషిని, మిషన్ కాదండి. మీ పని అయిపోయిందిగా, ఇదిగోండి వెళ్ళండి ఇక. అయినా భార్య మనసుని, భార్య కష్టాన్ని ఎప్పుడు అర్థం చేసుకున్నారని.
అను,
మీరేంటి ఆఫీస్కి వెళ్ళకుండా వచ్చేసారు?
భార్య మనసును అర్థం చేసుకున్నా కాబట్టి వచ్చేసాను రా. నీకోసం ఏం తెచ్చానో చూడు.
ఏంటండి ఇది?
నువ్వు మా కోసం చాలా కష్టపడుతున్నావు కదా, నీకోసం చిన్న సర్ప్రైజ్ గిఫ్ట్.
వాషింగ్ మిషనా?
అవును, ఇదే మన బడ్జెట్ వాషింగ్ మిషన్.
అవునా? దీన్ని ఎలా వాడాలండి?
రా చూపిస్తా. Hi friends, Uditi Instagram page నుంచి నేను నైన్ కేజీస్ వాషింగ్ మిషన్ అయితే ఆర్డర్ చేశాను. ఇందులో వాటర్ లెవెల్ తగ్గట్టు అయితే వాటర్ అయితే మనం పోసుకోవాలి. దాని తర్వాత సింపుల్ గా మనం వా- ఇంట్లో వాడే సర్ఫ్ కానీ లిక్విడ్ కానీ యూజ్ చేసుకోవచ్చు. ఇలా బట్టలు వేసిన తర్వాత సింపుల్ గా క్యాప్ అయితే పెట్టేయండి. క్యాప్ పెట్టేసిన తర్వాత మనకి టైమర్ అయితే ఆన్ చేసుకోవాలి. ఇది రైట్ సైడ్ మైనస్ ఫైవ్ అయితే పెట్టుకోవాలి. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి బీప్ సౌండ్ అయితే అలారం వస్తుంది. అలా అలారం వచ్చినట్టు మన బట్టలన్నీ వాష్ అయిపోయినట్టు అర్థం. సో సింపుల్ గా ఏం చేస్తారంటే స్విచ్ బంద్ చేసి ఇక్కడ సైడ్ పైప్ ఉంటుంది, ఆ పైప్ ద్వారా మనం వేస్ట్ వాటర్ అయితే బయటికి రిమూవ్ చేసేయచ్చు. సో ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం చేస్తున్నారు? ఈ వాషింగ్ మిషన్ మీకు కూడా కావాలనుకుంటే వాళ్ళ పేజ్ అయితే కొలాబ్ చేస్తున్నా. అలానే స్క్రీన్ పైన వాళ్ళ నెంబర్ ఇస్తున్నా, అక్కడ నుంచి కాల్ చేసి మీరు డీటెయిల్స్ కనుక్కోవచ్చు. Thank you.